నమస్తే అండి. ఈరోజు అయితే మేము రైతు నేస్తం ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నాము. అవార్డు వచ్చింది. మీ అందరికీ చాలా చాలా thanks అండి. అయితే ఈరోజు మన గార్డెన్లో ఉన్న ములక్కాయలు అయితే కోసుకొని వెళ్తున్నానండి. అక్కడ వాళ్ళకి ఇద్దామని ఆర్గానిక్గా.
వెళ్ళండి సార్, వెళ్ళండి. రాజగోపాల్ గారు.
రాజగోపాల్ గారు కూడా వచ్చేసారు.
సార్.
మా సభ్యులండి. మేము అందరం కలిసి ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా కార్లో మిగతా గెస్ట్లు అనేది ఇంకా కలుస్తారు, మీకు చూపిస్తూ ఉంటారండి ఒకసారి. ఇగోండి, ఇవన్నీ అక్కడికి వచ్చే కొద్దాం కొద్దాం.
ఇంకా ఉన్నాయి కోయండి. విత్తనాలు కాదు అయ్యి.
కొన్ని ఇత్తనాలకి ఉంది.
ఆ చివర రెండు.
ఇది ఇత్తనాలకి ఉంది.
ఉమ్. సరిపో.
అక్కడ ఒక కాయ ఉందండి, వెళ్తాం. దారి లేదు అసలు వెళ్ళడానికి.
ఇది ఒకే చె- ముదిరిపోయిందిగా.
అది విత్తనాలు గుంచేసాను.
అది ఇత్తనాలు.
ఏటైతే ఇది కూడా విత్తనాలే.
రైతు నేస్తం. ఇవ్వండి కాకరకాయలు. మా మా కృష్ణమూర్తి గారు రెడీగా ఉన్నారు కవర్లు వేయడానికి.
మీకు భారం తగ్గియాలి కదా.
ఇదిగోండి, ఈరోజు సుకన్య గార్డెన్లో ఈ రైతు నేస్తంకి వెళ్తా ఆ, కాయలు కోసుకుని ఆ, ఆత్మీయులకి ఇవ్వటానికి రెడీ అయింది. అవార్డుకి వెళ్ళాక మా ఈమె ఎప్పుడు లేటే, లేట్ లేటే.